Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో యెహోషువ గ్రంథమును గురించి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. యెహోషువ గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, యెహోషువ గ్రంథాన్ని ఈజీగా అర్థం చేసుకోవాలి అంటే ఎలా అర్థం చేసుకోవాలి, ఆ ఎన్ని భాగాలుగా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని కూడా లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో న్యాయాధిపతుల గ్రంథమును గూర్చి, న్యాయాధిపతుల గ్రంథమును ఎవరు రాశారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, న్యాయాధిపతులు ఎంతమంది అనే ప్రతి విషయాన్ని కూడా, అంటే న్యాయాధిపతుల గ్రంథాన్ని ఒకవేళ చదవాలి అంటే ఇంతమంది న్యాయాధిపతులు ఉన్నారు కదా, వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి, ఎవరి తర్వాత ఎవరు, వారి పేర్లేంటి, ఇలాంటి ప్రతి విషయం మీరు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అంటే తప్పనిసరిగా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి న్యాయాధిపతుల గ్రంథము. మనం చెప్పుకున్నాం కదండి, ధర్మశాస్త్రము అనేది ఒక భాగం అయితే చరిత్ర గ్రంథాలు అనేది రెండవ భాగము. రెండవ భాగంలో ఇది రెండవ పుస్తకం. అంటే చరిత్ర గ్రంథాల్లో మొదటి పుస్తకమేమో యెహోషువ గ్రంథం అయితే, చరిత్ర గ్రంథాల్లో రెండవ పుస్తకమేమో న్యాయాధిపతుల గ్రంథము. ఈ రోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే న్యాయాధిపతుల గ్రంథము చరిత్ర గ్రంథము. అయితే మొదటిగా అసలు న్యాయాధిపతులు అనే పేరు దీనికి ఎలా వచ్చింది, న్యాయాధిపతుల్ని అంటే పాత నిబంధన గ్రంథం అంతా హిబ్రూలో నుండి ట్రాన్స్లేట్ చేయబడింది కదా, హిబ్రూలో న్యాయాధిపతుల గ్రంథాన్ని ఏమన్నారు, తర్వాత గ్రీకులో ఏమన్నారు, లాటిన్లో ఏమన్నారు, ఇంగ్లీష్లో ఏమన్నారు, తెలుగులోకి ఎలా వచ్చింది, ఇలా ప్రతి విషయాన్ని చెప్తూ అసలు న్యాయాధిపతుల గ్రంథము అనే పేరు దీనికి ఎందుకు పెట్టారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా వచ్చేసి హిబ్రూలో, అసలు పాత నిబంధన గ్రంథం రాసిందే హిబ్రూలో కదండి. హిబ్రూలో న్యాయాధిపతుల గ్రంథాన్ని ఏ రకంగా పిలిచేవారంటే షోపెతిం. మీకు స్క్రీన్ మీద చూపిస్తానండి. షోపెతిం అనే పేరుతో హిబ్రూలో ప్రస్తావించేవారు. దానికి అర్థం ఏంటంటే తెలుగులో న్యాయాధిపతులు అని, పాలకులు అని, విమోచకులు అని, రక్షకులు అని. హిబ్రూ నుండి లాటిన్కి ఏ రకంగా ట్రాన్స్లేట్ చేయబడింది అంటే లిబర్ జుడికం. లిబర్ జుడికం దీని యొక్క తెలుగు అర్థం ఏంటంటే న్యాయాధిపతుల గ్రంథము. ఇంకా లాటిన్ నుండి గ్రీకులోకి ఏ రకంగా అనువదించబడింది అంటే క్రిత్తే. దీని అర్థం ఏంటంటే న్యాయాధిపతులని. ఇంకా గ్రీకు నుండి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్లో జడ్జెస్, ఇంగ్లీష్లో నుండి తెలుగులోకి న్యాయాధిపతులు అని. ఈ రకంగా హిబ్రూలో నుండి తెలుగులోకి న్యాయాధిపతులు అనే పేరు రావడం అయితే జరిగింది. ప్రాముఖ్యంగా న్యాయాధిపతులు అనే పేరు ఈ పుస్తకానికి ఎందుకు పెట్టారు అంటే ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ప్రాముఖ్యంగా పదముగ్గురు న్యాయాధిపతులు కనబడతారు. అంటే న్యాయాధిపతులను ఎన్నుకోవడం, పదముగ్గురు న్యాయాధిపతులు కనబడ్డారు కాబట్టి దీనికి న్యాయాధిపతులు అనే పేరు పెట్టడం జరిగింది. ఇంకా సెకండ్ వచ్చేసి రచయిత ఎవరు అంటే న్యాయాధిపతుల గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరు. నిజానికి చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథాన్ని ఎవరు రాశారు అనే విషయం అయితే కనబడదండి. చరిత్ర పుస్తకాల్లో మనం చదివితే న్యాయాధిపతుల గ్రంథాన్ని సమూయేలు గారు ఉన్నారు కదా, హన్నా కుమారుడు సమూయేలు, సమూయేలు రాశాడు అని చాలామంది చెప్తారు. కారణం ఏంటంటే ఇప్పుడు ఆదికాండం కావచ్చు, నిర్గమకాండం, లేవ్యకాండం, ఇవన్నీ జరుగుతూ ఉన్న విషయాలను మోషే రాస్తే, లేకపోతే జరుగుతూ ఉన్న విషయాలను యెహోషువ రాస్తే, ఇక్కడ న్యాయాధిపతుల కాలం వచ్చేసరికి జరిగిపోయింది జరిగిపోయిన విషయాన్ని అక్కడ ప్రస్తావించబడినట్లు కొన్ని కొన్ని మనకు కనబడతాయి. అంటే ఆనాటి కాలంలో ఇలా జరిగింది, అప్పుడు ఇలా జరిగింది, అప్పుడేదో ఇలా అయింది అని ఎప్పుడో జరిగిన విషయాన్ని ప్రస్తావించినట్లు ఉంటుంది. కాబట్టి సమూయేలు జరిగిపోయిన విషయాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా సమూయేలు రాశారు అని కొంతమంది అభిప్రాయపడతారు. ఏది ఏమైనప్పటికీ దీని యొక్క రచయిత సమూయేలు. మరొక ఉదాహరణ ఏంటంటే ఇదే న్యాయాధిపతుల గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇక్కడ మనకు యెబూసీయులు అనే ఒక తెగ కనబడతారు. అంటే కనాను దేశాన్ని స్వాధీనపరుచుకునేటప్పుడు అక్కడ ఏడు తెగలు ఉంటాయి. ఏడుగురు అంటే ఏడుగురు యెబూసీయులు, కనానీయులు, పెరిజీయులు అని కనాను దేశంలోనే కనానీయులే ఏడు రకాల జాతులు ఉంటారు. ఈ ఏడు రకాల జాతులను ఇశ్రాయేలీలు వెళ్ళి స్వాధీనపరచుకోవాలి. అలా మొత్తం స్వాధీనపరచుకోమని దేవుడు చెప్తాడు. అందులో మీరు ఏ జాతినైనా విడిచిపెట్టితే ఆ వాళ్ళు మీకు ఎలా తయారవుతారంటే మీకు శోలాల్లా తయారవుతారు అని సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం యాభై ఐదో వచనంలో ముందుగా చెప్పబడి ఉంటుంది. అలాగే ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయంలో కూడా మనకు కనబడుతుంది. అయినా వీళ్ళు వెళ్తారు కానీ కొంతమందిని స్వాధీనపరచుకుంటారు, కొంతమందితో యుద్ధం చేస్తారు, కానీ కొంతమందితో యుద్ధం చేయరు. అలా యుద్ధం చేయకుండా మిగిలిపోయిన వాళ్ళు ఎవరంటే యెబూసీయులు. ఇది న్యాయాధిపతుల గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. యెబూసీయుల్ని ఎలా అయినా కనాను దేశం నుండి బయటకు వెళ్ళగొట్టాలి అని యుద్ధానికి వెళ్తారు ఇశ్రాయేలీయులు. కానీ వాళ్ళని బయటకు వెళ్ళగొట్టలేరు. వీళ్ళని ఎవరు బయటకు వెళ్ళగొడతారు అంటే రాజైన దావీదు. రెండో సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయం ఐదు నుండి తొమ్మిది వచనాలు మనం చదివితే అక్కడ రాజైన దావీదు యెబూసీయులను వెళ్ళగొట్టినట్లు కనబడుతుంది. అంటే ముందుగా వెళ్ళగొట్టలేంది తర్వాత వెళ్ళగొట్టాడు కాబట్టి దావీదు కంటే ముందున్నది సమూయేలు కాబట్టి సమూయేలు ఇది రాశాడు అని చాలా మంది కూడా అభిప్రాయపడతారు. ఏదేమైనప్పటికీ బైబిల్ గ్రంథంలో లేదు, కానీ రాసిన వ్యక్తి సమూయేలు అని కొంతమంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఇప్పుడు రచయిత ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వ్రాయబడిన కాలం వెయ్యి నలభై మూడు సంవత్సరముల నుండి వెయ్యి నాలుగు సంవత్సరములు సుమారుగా ఈ మధ్యకాలం ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో న్యాయాధిపతుల గ్రంథం రచింపబడింది. ఇంకా న్యాయాధిపతుల గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూస్తే కనాను దేశం వెళ్ళిపోతారు ఎవరు? ఇశ్రాయేలీలు యెహోషువ గ్రంథంలోనే వెళ్ళిపోతారు. అయితే న్యాయాధిపతుల గ్రంథం వచ్చేసరికి కనాను దేశం వెళ్ళిపోయిన తరువాత వాళ్ళు దేవుని మాటకు వ్యతిరేకంగా ఎలా బ్రతికారు అనే విషయము అక్కడ మనకు కనబడుతుంది. అలాగే యెహోషువ మరణం తరువాత వాళ్ళకి నాయకుడు అనే వ్యక్తి ఉండడు. నాయకుడు లేనటువంటి ప్రజలు ఎలా తయారవుతారు అనే విషయాలు, న్యాయాధిపతుల యొక్క చరిత్ర, అలాగే న్యాయాధిపతుల తరువాత ఇశ్రాయేలీలు ఎలా భ్రష్టులైపోయారు, వాళ్ళలో వాళ్ళ యుద్ధాలు చేసుకుని ఎలా చనిపోయారు, ఈ విషయాలన్నీ కూడా న్యాయాధిపతుల గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ప్రాముఖ్యంగా వీటి మీదే న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ వచ్చేసి ప్రతి పుస్తకంలో కూడా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ప్రధానమైన వ్యక్తులు ఎవరు అని తెలుసుకుంటున్నాం కదా. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ప్రాముఖ్యంగా నలుగురు వ్యక్తులు మనకు కనబడతారు. మొదటిగా దెబోరా, రెండవదిగా Gideon, యెఫ్తా, అలాగే సంసోను. ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారనుకోండి, కానీ మెయిన్ ఎక్కువ వచనాల్లో కావచ్చు, ఎక్కువ అధ్యాయాల్లో కావచ్చు ప్రస్తావించబడిన వ్యక్తులు వీళ్ళ నలుగురు. కాబట్టి వీళ్ళు ముఖ్యమైనటువంటి వ్యక్తులు. ఇంకా న్యాయాధిపతుల గ్రంథంలో మొత్తం ఇరవై ఒక్క అధ్యాయాలు. ఇరవై ఒక్క అధ్యాయాల యొక్క వెనుక చరిత్ర ఎంత ఉంది అని మనం చూసినట్లయితే మీరు అనుకోవచ్చు ఇరవై ఒక్క అధ్యాయాల చరిత్ర వెనుక మహా అయితే ఒక సంవత్సరం యొక్క చరిత్ర ఉంటుందేమో అనుకుంటారు. కానీ సుమారుగా మూడు వందల యాభై సంవత్సరముల చరిత్ర ఇరవై ఒక్క అధ్యాయాల్లో మనకు కనబడుతుంది. అంటే ఒక న్యాయాధిపతి తర్వాత ఇంకొక న్యాయాధిపతి, ఇంకో న్యాయాధిపతి తర్వాత ఇంకో న్యాయాధిపతి, అలా ఇశ్రాయేలీలు ఎన్ని సంవత్సరాలు ఎలా చేశారు, ఏం చేశారు, ఈ విషయాలన్నీ మొత్తం ఇదంతా ఇరవై ఒక్క అధ్యాయాల చరిత్ర సుమారుగా మూడు వందల యాభై సంవత్సరముల చరిత్ర అక్కడ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు రాశారు ఏంటి ఇవన్నీ మనం తెలుసుకున్నాము. ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథాన్ని ఓపెన్ చేసి చూస్తే న్యాయాధిపతుల గ్రంథాన్ని ఈజీగా అర్థం చేసుకుని చదవడం ఎలా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రాముఖ్యంగా దీన్ని మూడు భాగాలుగా చేసి చదవాలి. మూడు భాగాలు ఏంటంటే, మొదటి భాగం వచ్చేసి ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి మూడవ అధ్యాయం ఆరో వచనం వరకు మొదటి భాగం. దీంట్లో మనకి ఏం కనపడుతుంది అంటే ఇశ్రాయేలీల యొక్క అవిధేయత, వారి యొక్క భ్రష్టత్వం, దేవుని మీద ఉన్నటువంటి అవిశ్వాసం, ఇవన్నీ కూడా ఈ అధ్యాయాల్లో మనకు కనబడుతుంది. ఇంకా రెండవ భాగం వచ్చేసరికి మూడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదహారవ అధ్యాయం వరకు ఇక్కడ ఇక్కడ ఇశ్రాయేలీలకు నియమింపబడినటువంటి పదముగ్గురు న్యాయాధిపతులు మనకు కనబడతారు. దెబోరా అనే స్త్రీతో కలిపి పదముగ్గురు న్యాయాధిపతులు ఈ పుస్తకంలో మనకు కనబడతారు. ఇంకా మూడో భాగం వచ్చేసరికి పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు ఇక్కడ మనకి ఏం కనబడతాయి అంటే ఇశ్రాయేలీల మధ్య అంతర్యుద్ధాలు. అంటే ఇశ్రాయేలీల్లో వాళ్ళలో వాళ్ళకంటే పదకొండు గోత్రాలు ఉన్నాయి కదా, ఒక గోత్రానికి ఇంకొక గోత్రానికి మధ్య వాళ్ళలో వాళ్ళకి యుద్ధం జరుగుతుంది. కారణం ఏంటంటే అక్కడ దేవుడు వెళ్ళి కనాను ఆక్రమించుకోండి, అందులో ఉన్న ఏడు జాతులతో మీరు యుద్ధం చేసి వాళ్ళని వెళ్ళగొట్టండి అని చెప్పినప్పుడు వాళ్ళ మాట వినాలి కదండి. వినకుండా కొంతమందిని అలా ఉంచేస్తారు. సో దానివల్ల వాళ్ళలో వాళ్ళకే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కనానీయులు మంచివాళ్ళు కాదు, వాళ్ళతో వీమందకూడదు, వాళ్ళతో అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని దేవుడు చాలా నియమ నిబంధనలు చెప్పాడు. సో అవన్నీ కూడా ఇశ్రాయేలీయులు తెలుసు, అయినా తప్పు చేస్తారు. కాబట్టి వాళ్ళలో వాళ్ళకి యుద్ధాలు వస్తాయి. ఇది ఈ మూడు భాగాలుగా మనం న్యాయాధిపతుల గ్రంథంను చదివితే ఇది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఎవరికి అంటే ఎంతో కొంత బైబిల్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి. కానీ మాకు న్యాయాధిపతుల గ్రంథం గురించి అసలు తెలియదండి, ఎవరో న్యాయాధిపతులు అంటున్నారు, దేవుడు దేవునికి వ్యతిరేకంగా అంటున్నారు, ఏంటో అర్థం కావట్లేదు, ఈ రోజు నేను చదువుదాం అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. ఒక్కొక్క వచనంలో ఏముంది అని అవుట్లైన్ చెప్తాను. మీరు ఈ వీడియో చూస్తూ బైబిల్ని దగ్గర పెట్టుకుని నోట్ చేసుకుని మీరు చదివితే I hope మీకు న్యాయాధిపతుల గ్రంథం పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు మీ అందరికీ చెప్పి మరొక మాట ఏంటంటే, న్యాయాధిపతుల చరిత్ర మీకు కావాలి అంటే ముందుగా ప్రాముఖ్యంగా పాత వీడియోలన్నీ మీరు చూడాలంటే ఆది కాండం నుండి యెహోషువ గ్రంథం వరకు జరిగిన చరిత్ర అంతా మీకు తెలిస్తే న్యాయాధిపతుల గ్రంథం చరిత్ర తెలుస్తుంది, లేదంటే తెలియదండి. ఎందుకంటే ఒక పుస్తకానికి మరొక పుస్తకం లింక్ చేయబడి ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మీరు ఆదికాండం నుండి నేను పెడుతున్న ప్రతి వీడియో చూస్తే I hope ఈ వీడియో మీకు ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ భాగాన్ని ఎలా చెప్పాలనే విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మొదటి అధ్యాయంలో మనకి ఏం కనపడుతుంది అంటే, యూదులు అంటే యూ యూదా గోత్రం వారు ఉన్నారు కదా, వాళ్ళు దేవునికి ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్తారు. ఏ జాతి వారి మీదకి యుద్ధానికి వెళ్ళారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకటో అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా రెండవ అధ్యాయానికి వచ్చేసరికి ప్రాముఖ్యంగా న్యాయాధిపతుల గ్రంథంలో రెండవ అధ్యాయం వచ్చేసి ఒక కీ చాప్టర్ అనే చెప్పాలి. ఎందుకంటే రెండవ అధ్యాయం కనుక మీకు అర్థం కాకపోతే మూడో అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు ఉన్న చరిత్ర మీకు అర్థం కాదు. కారణం ఏంటంటే రెండవ అధ్యాయంలో దేవుడు ఎందుకు ఇశ్రాయేలీల మీద కోప్పడ్డాడు, ఇశ్రాయేలీల మీద ఎందుకు ఆ శత్రురాజులు వచ్చే విధంగా వాళ్ళ ముందు వీళ్ళు ఆ కొన్ని రోజులు కష్టాలు పడే విధంగా హీనస్థితికి దిగజారిపోయేంత విధంగా దేవుడు ఎందుకు చేశాడు, ఇలాంటి విషయాలన్నీ మీకు తెలియాలి అంటే రెండవ అధ్యాయం తెలియాలి. కారణం ఏంటంటే రెండవ అధ్యాయంలో ఇశ్రాయేలీల యొక్క అవిధేయత, ఇశ్రాయేలీలు చేసినటువంటి పొరపాట్లు, అలాగే దేవుడు ఇశ్రాయేలుతో ఒక మాట చెప్తాడు, మీరు కనాను దేశంలోనికి వెళ్ళి ఆక్రమించుకునేటప్పుడు ఏడు జాతుల వారు కనాను దేశంలో ఉంటారు, ఆ ఏడు జాతుల వారిని మీరు యుద్ధం చేసి వెళ్ళగొట్టాలి. అలా వెళ్ళగొడితే అప్పుడు మీరందరూ కూడా నా మాట విన్నారు కాబట్టి పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరు కష్టపడకుండా ఆనందంగా బ్రతకొచ్చని దేవుడు చెప్తాడు. అయితే అక్కడ ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ ఏంటంటే ఏడు జాతుల వారిలో ఎవరైనా మిగిలిపోయారు అంటే వాళ్ళ ద్వారా ఇశ్రాయేలీలు ఇద్దరు కూడా ఏకమయ్యి వివాహాలు చేసుకోవడం, వ్యభిచారం చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం ద్వారా నా యొక్క ఉగ్రత మీ మీదకు వస్తుంది, మీరు అలా చేయొద్దని చెప్పేసి సంఖ్యాకాండం ముప్పై మూడవ అధ్యాయం యాభై ఐదు వచనంలో, ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాలు చదివితే ఈ రెండు అధ్యాయాల్లో కూడా దేవుడు హెచ్చరించి చెప్తాడు ఇశ్రాయేలీలకు. అయితే పాత తరం ఎలా వినలేదో క్రొత్త తరం కూడా అలాగే వినకుండా దేవుడు ఏదైతే ఏడు జాతుల వారితో యుద్ధం చేయమని చెప్పాడో వాళ్ళలో కొందరిని విడిచిపెట్టేస్తారు. వాళ్ళ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీల గోత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇబ్బందులు కలిగి అప్పుడు దేవుడు కఠినంగా కోపగించుకుని అప్పుడు వాళ్లకు కష్టాలు అనేవి రప్పిస్తాడు. ఈ విషయం మనకు రెండవ అధ్యాయంలో కనబడుతుంది. కాబట్టి ప్రాముఖ్యంగా చాలామంది ఒక్కొక్క అధ్యాయం స్కిప్ చేసేసి నెక్స్ట్ అధ్యాయం చదివితే అర్థమైపోద్ది అనుకుంటారు. ప్రాముఖ్యంగా న్యాయాధిపతుల గ్రంథంలో రెండవ అధ్యాయము మీరు చదివితే మిగిలిన అధ్యాయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి, లేదంటే అర్థం కావు. ఏమున్నది ఏంటి అనేది రెండవ అధ్యాయంలో మీకు చెప్పాను కదండి. మెయిన్ రెండవ అధ్యాయంలో ఏంటంటే దేవుడు శత్రువైతే మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అని దేవుని ఎరుగని తరం ఒకటి కొత్తగా పుడతారు. వాళ్ళ గురించి, అలాగే వాళ్ళు చేసినటువంటి తప్పుల గురించి, ఆ తర్వాత వాళ్ళు న్యాయాధిపతులు కావాలని కోరుకుంటారు. ఆ సమయంలో న్యాయాధిపతులను పుట్టించడం గురించి రెండవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా మూడవ అధ్యాయానికి వచ్చేసరికి ముగ్గురు న్యాయాధిపతులు ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు అనే ముగ్గురు న్యాయాధిపతుల యొక్క ప్రస్తావన అక్కడ కనబడుతుంది. నాలుగవ అధ్యాయం వచ్చేసరికి దెబోరా అనే ఒక ప్రవక్తిని, న్యాయాధిపతిని, ఆ తర్వాత బారాకు, సీసెరా, యాయేలు అనే వ్యక్తులను గురించి ప్రస్తావన మనకు కనబడుతుంది. ఐదవ అధ్యాయానికి వచ్చేసరికి దెబోరా, బారాకు వాళ్ళు యుద్ధం గెలుస్తారు. అలా యుద్ధం గెలిచిన సందర్భంలో ఒక పాట పాడతారు. ఈ పాట ఇవన్నీ కూడా ఎక్కడ మనకు కనబడతాయి అంటే ఐదవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయం వచ్చేసరికి న్యాయాధిపతి అయిన గిద్యోను యొక్క చరిత్ర. గిద్యోను ఎవరు, అసలు గిద్యోను న్యాయాధిపతిగా ఎలా ఎన్నికయ్యాడు, గిద్యోను దేవునికి ఇష్టంగా బ్రతికాడా లేదంటే ప్రజలను దేవుని వైపు కాకుండా విగ్రహారాధన వైపు తిప్పేలా చేశాడా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆరు, ఏడు, ఎనిమిది అధ్యాయాలు మనకు కనబడతాయి. అదేవిధంగా గిద్యోను యొక్క కుమారుని యొక్క ప్రస్తావన కూడా అక్కడే మనకు కనబడుతుంది. తొమ్మిదవ అధ్యాయానికి వచ్చేసరికి అబీమెలెకు అని గిద్యోను యొక్క కుమారుడు, అతని యొక్క చరిత్ర. అతడు ఒక స్త్రీ చేతిలో చనిపోయేంత పరిస్థితి వస్తే అతడు ఏం చేశాడు, ఆ స్త్రీ చేతిలో చనిపోకుండా వేరొక వ్యక్తిని నీవు నన్ను చంపే ఒక స్త్రీ చేతిలో నేను చనిపోనని చెప్పేసి ఎలా అన్నాడు అనే ఈ విషయాలన్నీ కూడా పదవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా పదకొండవ అధ్యాయం వచ్చేసరికి యెఫ్తాను గూర్చి. యెఫ్తా చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి అండి. అయితే ఒక్కొక్కళ్ళ జీవితం గురించి చెప్పాలి అంటే మనకు ఇంట్రడక్షన్ అనేది పుస్తకం గురించి కాబట్టి, వ్యక్తుల గురించి కాదు కాబట్టి జస్ట్ ఏదో అవుట్లైన్ కింద చెప్తున్నాను. రానున్న రోజుల్లో తప్పకుండా ప్రాముఖ్యమైన వ్యక్తులు యెహోషువ, మోషే, అబ్రహాము ఇలా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరిని గురించి రానున్న రోజుల్లో మనం మాట్లాడుకుందాం. అలాంటి ప్రాముఖ్యమైన వ్యక్తుల్లో ఒకడే యెఫ్తా. ఇతడు అందరి చేత తృణీకరింపబడిన వ్యక్తి. కానీ అలా తృణీకరింపబడిన వ్యక్తిని దేవుడు న్యాయాధిపతిగా ఎలా ఎన్నుకున్నాడు అనే విషయం పదకొండవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా పన్నెండవ అధ్యాయానికి వచ్చేసరికి ముగ్గురు న్యాయాధిపతులు మనకు కనబడతారు. వారు ఎవరంటే ఇబ్సాను, ఏలోను, అబ్దోను. వీళ్ళని గురించి ఎక్కువ వ్రాయబడి ఉండదు కానీ కొద్ది భాగంలోనే అంటే పన్నెండవ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా పదమూడవ అధ్యాయం వచ్చేసరికి అంటే పదమూడు నుండి పదహారు అధ్యాయాలు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు అధ్యాయాల్లో మనకు కనిపించే మెయిన్ రోల్ ఎవరు అంటే సంసోను. బలవంతుడు. టోటల్ బైబిల్ గ్రంథంలో బలవంతుడైన వ్యక్తి ఎవరు అంటే టక్కని చెప్పేది ఎవరి పేరంటే సంసోను. ఆ సంసోను ఎలా బలవంతుడయ్యాడు, అసలు అతడు ఎలా పుట్టాడు, నాజీరు అంటే ఏంటి, అతడు ఎలా పుట్టారు, నాజీరు చేయబడిన వ్యక్తిగా అతడు ఎలా బ్రతికాడు, మూడు వందల నక్కల తోకలు ఎలా ముడివేశాడు, పచ్చి ద అంటే గాడిద యొక్క పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని ఎలా చంపాడు, సింహపు నోటిని రెండుగా ఎలా చీల్చాడు, ఇన్ని చేసినటువంటి వ్యక్తి ఒక స్త్రీ చేతిలో ఎలా లొంగిపోయాడు, ఆ తర్వాత తన యొక్క బలాన్ని ఎలా కోల్పోయాడు, తర్వాత మరలా దేవుని యొక్క కృపను పొందుకుని మరలా ఎలా బలవంతుడిగా అయ్యాడు, ఈ విషయాలన్నీ మీకు తెలియాలంటే పదమూడవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు మీరు చదవాలి. ఇంకా పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు మనం చదివితే న్యాయాధిపతులు అంటే సంసోను తర్వాత న్యాయాధిపతులు ఉండరు కొంతకాలం. నా అంటే నాయకుడు లేనటువంటి సమయంలో ప్రజలు ఎలా చెడిపోతారు అనే విషయం మీకు తెలియాలి అంటే పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు మనకు తెలియాలి. కారణం ఏంటంటే ఇప్పుడు మనకే కావచ్చు, మనకు ఒక సంఘ కాపరి లేకపోయినా, లేకపోతే ఇంట్లో యజమానుడు లేకపోయినా, లేకపోతే ఒక స్కూల్లో టీచర్ లేకపోయినా పిల్లల పరిస్థితి ఏ రకంగా ఉంటుందండి అంటే మన పైన ఉన్నటువంటి నాయకుడు సరిగ్గా ఉంటేనే ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలర్ట్గా, వాళ్ళు ఒక క్రమశిక్షణతో, లేదంటే వాళ్ళు చెప్పిన మాట వినే విధంగా ఉంటారు. కానీ ఇశ్రాయేలీలకు నాయకుడు లేని సమయంలో వారు ఏ రకంగా తయారయ్యారు, నాయకుడు లేకపోతే అసలు ప్రజలు ఏమవుతారు అనే విషయాలు మీకు తెలియాలి అంటే ఆ అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలు వాళ్ళలో వాళ్లే ఒక గోత్రం వారు మరొక గోత్రం వారితో ఎలా యుద్ధం చేశారు, అదేంటి పదకొండు గోత్రాలు యుద్ధం చేసుకోవడం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు మనం చదవాలి. ఇది న్యాయాధిపతుల యొక్క చరిత్ర. న్యాయాధిపతుల గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, వ్రాయబడిన కాలం ఎంత, ముఖ్యమైన వ్యక్తులు, ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, ఎలా చదివితే మనకు అర్థమవుతుంది అని ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోల మీద చెప్పడం అయితే జరిగిందండి. చాలా మందికి న్యాయాధిపతుల గ్రంథం ఒక టాస్క్ అనే చెప్పాలి. కారణం ఏంటంటే వెంట వెంటనే న్యాయాధిపతులు మారడం, ఇక్కడ మనకు ఒక సైకిల్ కనబడుతుంది. ఏంటంటే ఇశ్రాయేలీలు తప్పు చేస్తారు, అలా తప్పు చేసిన వారిని దేవుడు శత్రురాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పగించేస్తాడు. అంటే అదే దేశంలో మిగిలిన తెగలు ఉన్నాయని చెప్పాను కదా, వాళ్ళకి అప్పగించేస్తాడు. వాళ్ళు వీళ్ళను ఎన్నో కఠినమైన హింసలు పెడుతూ చాలా హీనంగా చూసే పరిస్థితుల్లో చాలా కష్టాలను ఇశ్రాయేలు అనుభవించి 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 వాళ్ళలో మార్పు వచ్చి మరలా వాళ్ళు దేవుని వేడుకుంటారు. మన దేవుడు కనికరం గల దేవుడు కదండి, వాళ్ళ మాట మరలా విని ఇశ్రాయేలీలు మార్పు చెందారు కదా అని వాళ్ళను న్యాయాధిపతులు అంటే వాళ్ళలోనే ఒక న్యాయాధిపతిని పుట్టించి వాళ్ళ ద్వారా అక్కడ ఉన్న వ్యక్తులందరినీ కూడా సరిచేయాలి అని చూడడం. ఆ టైంలో న్యాయాధిపతులు ఉన్నంత కాలము వాళ్ళు వాళ్ళు కావచ్చు, ఆ దేశం కావచ్చు నెమ్మది పొందడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మరలా న్యాయాధిపతి చనిపోవడం, మరలా ఇశ్రాయేలీలు దేవుని మాటకు అవిధేయతగా ఉండడం, మరలా శత్రురాజులకు అప్పగించబడడం, మరలా వాళ్ళు దేవునికి మొరపెట్టడం, మరలా ఇవన్నీ కూడా ఒక సైకిల్లా జరుగుతుంది. ఇది ఒకసారి కాదు, సుమారుగా న్యాయాధిపతులు వచ్చేంత వరకు వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చేంత వరకు ఇది ఒక సైకిల్ మాదిరిగా జరుగుతూనే ఉంటది. ఇది పూర్తిగా న్యాయాధిపతుల యొక్క చరిత్ర. అంటే ఇంతకు మించి క్లారిటీగా చెప్పడం అనేది కొద్దిగా కష్టమండి. ఎందుకంటే నాకు తెలిసి నేను చదివినంత వరకు ఇది నాకు చాలా ఈజీగా అనిపించింది కాబట్టి మన వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అందరూ తెలివితేటలతో ఉండరు, కొంతమంది బేసిక్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈజీగా అర్థం కావాలి అంటే వాళ్ళ స్థానంలోనికి మనం వెళ్ళాలి. కాబట్టి అంత కూడా తెలియనటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి అర్థం కావాలి అంటే ఎలా అనే విషయాన్ని బేస్ చేసుకుని ఇలా వీడియోలు చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు న్యాయాధిపతుల గ్రంథం వరకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో రూతు, న్యాయాధిపతుల తర్వాత కంటిన్యూషన్ రూత్ అండి. రూతు గ్రంథం చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు రూతు ఎవరు, నయోమి ఎవరు, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైతే వీడియో పెడుతున్నానో ఆ వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దాంతోపాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలిభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనములు.